హాయ్ అండి, ఎండలు ఎలా ఉన్నాయి? వంటగదిలో చూడండి చెమటలు కారిపోతున్నాయి. టవల్ పక్కన పెట్టుకొని ఇంకా తుడుచుకొని వంట చేయవలసిన పరిస్థితి అయితే వస్తుంది. చాలా హీట్గా ఉన్నాయి కదా వంటగదిలో, ఇంకా అస్సలు ఉండలేకపోతున్నామండి. బయటకు కాసేపు కూర్చొని మళ్ళీ వచ్చి మళ్ళీ చూసుకొని మళ్ళీ వెళ్ళి మళ్ళీ కూర్చొని అలా అయిపోతుందండి. అంత చెమటగా అనిపిస్తుంది.
మెయిన్ ఏంటంటే బాగా ఉక్కపోతుంది, స్నానం చేసినట్లే ఆ చెమటలు అయితే ఉండలేకపోతున్నాం అనుకోండి. ఇంకా చంద్ర గారు అందరూ కూడా బయట అయితే మంచాలు వేసుకొని బయట పడుకుంటున్నారు. నేను విద్య లోపల పడుకుంటున్నాము. వేడి వేడిగా ఉంది.
ప్రతి ఆదివారం వస్తావా? డైలీ వస్తాను రోజు. రోజు.
ఈరోజు sunday కదా, నాన్ వెజ్ తప్పకుండా ఉండాలి కదా, అందుకని ఫిష్ అయితే తీసుకుంటున్నారు. ఊర్లోకే వచ్చాయండి. చందు గారు ఈరోజు డ్యూటీకి అయితే వెళ్ళాలి, వెళ్ళి వచ్చిన తర్వాత తెస్తానన్నారు. అయితే మళ్ళీ ఊర్లోకి వచ్చాయి కదా అని తీసేసుకున్నారండి. మనమే చేసుకోవాలి, చాలా కష్టమైందండి. సెవెన్ థర్టీ అయితే అయ్యింది. క్లైమేట్ చూడండి ఎలా ఉందో, అప్పుడే ఎండ స్టార్ట్ అయిపోయింది. ఫైవ్ కల్లా ఇంకా మార్నింగ్ అయిపోతుంది చాలా వేగంగా. చందు గారు అయితే ఇప్పుడు డ్యూటీకి అయితే బయలుదేరుతున్నారు. లంచ్ టైంలో వేగంగా వచ్చేయమని చెప్తున్నాను నేను, అందుకే నవ్వుతున్నారు. ఇంకా ఇంకా వెళ్ళలేదు అప్పుడే వచ్చేయమంటున్నావు అనేసి. ఇక్కడ హెడ్సెట్ పెట్టుకుంటున్నారు, ఒక్కటి పెట్టుకోండి అని నేను చెప్తున్నాను, ఎందుకంటే బైక్ మీద వెళ్ళేటప్పుడు కొంచెం రిస్క్ కదండి, జాగ్రత్తగా ఉండాలి కదా. ఇంకా చందు గారు వెళ్ళిన తర్వాత పిల్లలకి బ్రష్లు స్నానాలు చేసిన తర్వాత చేపలు అయితే చేయాలి. చేపలు చేయడం ఎంతసేపు అయిందంటే ఒక హాఫ్ అన్ అవర్కి ఎక్కువే అయిందిలేండి. అయినా చేతులు అయితే నొప్పి పుట్టేశాయి. చాలా కష్టంగా చేశాను, ఎందుకంటే కత్తిపేట కూడా కొంచెం తెగట్లేదు. యాక్చువల్గా నాకు చేపలు చేయడం అంటే చాలా ఈజీ, సింపుల్గా చేసేస్తాను. చిన్నప్పుడు అంటే అమ్మకి పెద్ద ఆపరేషన్ జరిగిందండి. పెద్ద ఆపరేషన్ జరిగితే అప్పుడు నాన్న ఎక్కువ చేపలు తీసుకొచ్చేవారు. చేయడం అంటే నాకు చేయడం రాదు, చాలామందిని అడిగి వాళ్ళు వచ్చినంత వరకు వెయిట్ చేసి అంటే చాలా చిరాకు వచ్చేసేది. వాళ్ళు చేసింది చూసి అలా నేర్చేసుకున్నాను. ఇంకా
అవునా? లే విద్య దూరం వెళ్ళు కొంచెం.
ఏ ఏమైంది?
ఏమైంది? ఏమవలేదు,
రెండు చేస్తాము అస్సలా ఎందుకు బస్సలా ఎందుకు బుస్సలా?
ఇక్కడ ముళ్ళులు ఉన్నాయి. అవునక్క, రెండు రోజులు అయ్యింది వచ్చి.
ఆ మూడు రోజులు.
బాగాలేదని అమ్మమ్మకి. ఇప్పుడు బాగుంది. పది రోజులు ఉంటాం, ఎలక్షన్ వరకు ఉంటాం. ఒకసారి దగ్గర చేపల్ని చాలా ఈజీగా ఎలా చేయొచ్చో చూడండి. ఫస్ట్ అయితే తోకల్ని అయితే కట్ చేసుకోవాలి. మనకి కత్తిపీట మట్టుకు చాలా జారుని కత్తిపీట తీసుకుంటే చాలా బెటర్ అండి. అప్పుడే చేప అనేది చాలా ఈజీగా మనం చేసేయవచ్చు. ఫస్ట్ మొత్తం ఇటు అటు ఉన్న తోకల్ని అయితే కట్ చేసుకోవాలి నీట్గా. అవి అస్సలు ఉండకూడదండి. నెక్స్ట్ ఏం చేస్తారంటే ఆ తోకలు కట్ చేసుకున్న తర్వాత పొలుచు మొత్తం తీసుకోవాలి నీట్గా, ఒక్కటి కూడా లేకుండా చేప మొత్తానికి కూడా పొలుచునైతే తీసుకోవాలి. ఇవి కొయ్యడం కొంచెం కష్టం అవుతుంది ఆ తోకల్ని, ఎందుకంటే అవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. ఈ కత్తిపీట ఒకటి అసలు జారే లేదు. ఎంత కష్టమైంది అనుకున్నారు అసలు. ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంది.
ఎందుకంటే మమ్మీ నాకు ఇష్టం చేపించింది కాబట్టి కదా మమ్మీ? కదా ఈజీ చేస్తా మమ్మీ ఇది.
అవును.
మరేటి
ఈ చేపలని అయితే ఫస్ట్ వచ్చి కూర అయితే వండుతున్నాను, పులుసులా పెడదామని కొంచెం. నెక్స్ట్ వచ్చి ఫ్రై కూడా చేస్తానండి. ఫ్రై అంటే ఇంకా పిల్లలకి చాలా ఇష్టం. సాయి అయితే ఫ్రై చేయమమ్మీ అంటున్నాడు. ఫ్రై అండ్ పులుసు రెండు కూడా చేస్తాను. వీడియో మొత్తం అయితే తీయలేకపోయానండి, అంటే ఇవి చేసుకొని వీడియో చేయాలంటే చాలా కష్టమైపోయింది. అందుకని నేను ముందు వీడియోలో చేపల పులుసు అయితే చేశాను. ఎవరికైనా తెలియకపోతే ఆ వీడియో అయితే చూడండి. ఇప్పుడు వచ్చి నేను ఆయిల్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలా డేస్ అయింది తలకి ఆయిల్ పెట్టుకోలేదు. పారాసెట్ కొబ్బరి నూనె అయితే తీసుకున్నానండి. అందులో కొంచెం వెల్లుల్లిపాయలు వేసి ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇదిగోంటే అమ్మ అయితే విద్యకి అయితే ఫస్ట్ రాస్తుంది. అమ్మ వచ్చిందని చెప్పాను కదా, ఫస్ట్ విద్యమ్మకి రాసింది, ఆ తర్వాత నాకు. అమ్మ వస్తే ఇంకా
తల బాగా
మరి కత్తిరించకాడు దీని తల
అలాగే ఉంటుంది.
కత్తి అమ్మ అమ్మ కత్తిరించు అబద్ధం చెప్పుకో.
ఇదప్ప
అమ్మ చిన్నది కట్ చేశాను, ఎందుకంటే ఎదుగుతుంది అని కట్ చేసాను అమ్మ చిన్నది.
వద్దు వద్దు.
విద్య హ్యాండ్ బ్యాగ్ తీసి మామూలు పెట్టు పోతుంది. విద్య హ్యాండ్ బ్యాగ్ హ్యాండ్ బ్యాగ్ చాలా ఎక్కువ ఉండేది.
ఇదా
చిన్న అంటే నల్లగుందా?
అమ్మ వస్తుంది మళ్ళీ ఇబ్బంది పడుతుంది చెప్పు అంటే డబ్బులు ఎట్టుకొస్తావేమని అనుకుంటున్నారు అతను. ఇక్కడ ఉన్నామని చెప్పాను. హ్యాండ్ బ్యాగ్ తీయి విద్య, పోతుంది, అలా పెట్టొద్దన్నా.
ఏం ఎక్కడ పెట్టాలి మమ్మీ మరి? అమ్మ మరి ఎక్కడ పెట్టాలమ్మా?
అనుకున్నా.
తలంత పాడేసేసాను.
కట్ చేస్తాను ఇక్కడికి తిరుపతి వెళ్ళేటప్పుడు కింద సంవత్సరం కాక కింద సంవత్సరం.
ఇలా నానుండిపోద్ది నీకు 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 నానుండిపోద్ది.
అమ్మ అలాగే
ఇది చూడు ఒకసారి ఎలా
ఇలా చి ఇలా రాయమ్మ.
అమ్మ అయితే తలకి ఆయిల్ అయితే పెట్టించేస్తుందండి. ఇప్పుడైతే భోజనం అయితే చేస్తున్నాము. ఆయిల్ అమ్మ చేతితో పెట్టించుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అందరూ కూడా భోంచేస్తారు. అమ్మ నేనైతే ఇప్పుడు భోంచేస్తున్నాము. ఈ ఎండాకాలంలో చేపలు ఎక్కువైతే తినకూడదు. నేను ఒక పీస్ కన్నా ఇంకెక్కువైతే తినలేదు. ఫ్రై అయితే నైట్ అయితే తింటాను. అందుకని ఇప్పుడు ఒక బుర్ర ముక్క అయితే వేసుకున్నానండి. నాకు చేపలను బుర్ర ముక్క అంటే చాలా ఇష్టం. ఎక్కువ అదే మ్యాక్సిమం అయితే తింటాను. చాలా అంటే చాలా ఇష్టం. ఇక్కడ వచ్చి చేపల పులుసు అయితే చాలా బాగా కుదిరిందండి, చాలా బాగుంది. ఇంకా తోటలోకి అయితే వచ్చాము. అమ్మకి కొంచెం సపోటా కాయలు అయితే తెంపుదామనేసి తోటలోకి వచ్చాము. కాసేపు పడుకున్న తర్వాత ఇంకా సపోటా కాయలు తెంపిన తర్వాత అప్పుడైతే అమ్మ అయితే బయలుదేరారు. ఎందుకంటే వాళ్ళకి చాలా ఎక్కువ పనులు ఉంటాయండి, ఉండడానికి అయితే అస్సలు అవ్వదు. ఆవులు అవి ఉన్నాయి, ఇంకా పొలం పని వాళ్ళకి ఇంకా అవే సరిపోతాయి. ఎక్కడికి వెళ్ళినా ఒక్కరోజు కూడా ఉండరు. ఇంకా మన ఇంటికి వస్తే ఈవినింగ్ టైంలో వస్తే ఆ నైట్ కుండి ఎర్లీ మార్నింగ్ అయితే వెళ్ళిపోతారండి. అసలు ఒక్క డే కూడా ఉండడానికి అయితే అవ్వదు. అంటే గేదెలు ఆవులు కూడా ఉన్నాయి, చాలా ఎక్కువ పాలు ఇస్తాయి. అంటే వేరే వాళ్ళకి అప్పచెప్పినా సరే అవన్నీ తీయటము, మార్నింగు ఈవినింగ్ తీయాలంటే రెండు పూటలు చాలా కష్టం కదా. అందుకని మ్యాక్సిమం అయితే అస్సలు ఉండరు. కిందన చెట్టు ఎక్కాలంటే చాలా కష్టం కదా, కిందనున్న కాయలన్నీ అలా తెంపాను. మ్యాక్సిమం అయితే ఒక ట్వంటీ కాయలు అలా తెంపాలండి. చేమలు ఉన్నాయండి. చందు గారు ఉంటే కొంచెం మెలకువలాగా ఎక్కి ఏదో ఒక విధంగా తెంపుతారు. ఇంకా మనం ఎక్కాలంటే చాలా కష్టం కదా, అది కూడా చేమలు ఉన్నాయి కాబట్టి కరిసేస్తాయి. ఇంకా కింద నుండి అలాగా మీ అంటే మామూలు మీడియంలో ఉన్నాయి కాయలు, మరీ అంత పెద్దవి కాదు, మరీ అంత చిన్నవి కాదు. ఇంకోటి రెండు కాయలు అయితే తెంపాను.
ఇదే కదా.
ఆ బ్యాగ్లో నెడతాను, పట్టుకో అంటున్నాను. బ్యాగ్ ఇస్తాను పట్టుకోవడానికి. ఇది ఇంకోటి ఇంకోటి ఇస్తూ ఉంది పట్టుకోవడానికి. కవరా చుట్టీడా.
మెల్ల నీటి ఉన్నాయో నాకంటుందో మామూలు.
ఇప్పుడే వాటర్ పట్టేసిన తర్వాత మొక్కలకైతే వాటర్ అయితే పోస్తున్నానండి. పైప్లో వాటర్ అంతా తీసేసి నీట్గా గోడ పైన అయితే పెట్టాను. ఇప్పుడు వచ్చి వంటగదిలోకి వచ్చి వంట అయితే చేసేస్తున్నాను. కొంచెం ఎర్లీగా వంట అయితే చేసేస్తానండి. ఈరోజు మార్నింగ్ చేపలు చేశాను కాబట్టి ఓన్లీ రైస్ ఒకటే పెట్టానండి. నేను ఇప్పుడు టైం వచ్చి ఫైవ్ థర్టీ అయ్యింది, అప్పుడే వంట చేసేస్తున్నాను. ఇక్కడ వచ్చి ఈవినింగ్ స్నాక్స్ వచ్చి చెలక్కాయలు అయితే వేపుతున్నాను. చెలక్కాయలు అండ్ మామిడికాయలు అయితే మనకి ఎక్కువైతే ఉంటాయండి.
మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.
రైస్ ఒకటి పెడితే అయిపోతుందిలే అనుకున్నాను.
వీడియోలోకి అయితే పోతాము.
అయితే సాయి మార్నింగ్ కూడా చేపలు అయితే తినలేదు, ఫ్రై ఒకటి తిన్నాడు.
భోజనం కూడా చేసేస్తున్నాను, అదే వంట చేసేస్తున్నాను.
వాడి కోసమని ఎగ్ పరోటా కానీ లేదా టమాటా రైస్ కానీ చేద్దాంలే అనేసి ఇంకా పక్కన కూడా కూర అయితే పెట్టాను.
ఎందుకంటే చాలా ఎర్లీగా తినేస్తాం, సెవెన్ కల్లా తినేస్తామండి.
డాడీ బాగున్నాను, నిన్ను పట్టమన్నారు,
ఒకటి పట్టు,
నిన్ను పట్టమన్నారు.
ఈ బాటిల్ నిండా పట్టమన్నారా?
తాడు
అగోలు ఎందుకు దీంట్లో దీంట్లో
నేను ఈ మధ్య వెయ్యి ఈ కొడుకుని నాకు అర్థం రాదు.
ఇటువైపు కర్రీ, ఇటువైపు రైస్. ఇంకా ఉడకలే,
టైగర్
వేగంగా వండేస్తాను. ఇక్కడికి వచ్చామంటే వేగం కూడా తినేస్తాం. సెవెన్ కల్లా తినేసి ఎయిట్ కల్లా పడుకుని పోతాం, చాలా ఎర్లీగా.
టైగర్ గిరాఫీ గిరాఫీ ఏంటి గిరాఫీ? చిన్న చిన్న వర్డ్, చిన్న చిన్న వర్డ్ లైన్
ఆనియన్స్ వేగుతున్నాయి. కర్రీ అంటే చెప్పలేదు కదా, చూస్తాయండి కర్రీ అంటే. చూడండి ఫ్రెండ్స్, చాలా చెమటగా ఉంది. ఇంకా టవల్ పట్టుకుని తుడుచుకొని వంట చేయవలసిన పరిస్థితి వస్తుంది. చాలా హీట్గా ఉంది. వంట అయితే ఇంకా కంప్లీట్ అయ్యింది, ఒక టూ మినిట్స్లో కంప్లీట్ అయితే అవుతుంది. కష్టమే అండి ఇంత ఎండలు అయితే. బయటికి వెళ్తే కాసేపు హ్యాపీగా ఆ చల్లగాలిని ఆస్వాదించుకొని కూర్చోవచ్చు. ఇంట్లో ఫ్యాన్లు ఏం ఆగట్లేదు ఇంకా, అయినా సరే ఉక్కపోతే ఏసీ ఉండాలి.
వంటగదిలో సెపరేట్ ఫ్యాన్ పెట్టి మమ్మీ సరిపోద్ది.
బాయ్ ఫ్రెండ్స్, మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. వీడియో ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ చెమటలతో ఈ ఒక్కతో వీడియో చేసుకుని వంట చేయడం అంటే చాలా కష్టం, అయినా ఇష్టంగా అయితే చేశాను. సాయంత్రము రీల్స్ చేసామండి ఇన్స్టాలో, అందుకని ఇంకా శారీ అయితే కట్టుకోవాల్సి వచ్చింది. ఈ ఎండాకాలంలో ఇన్ని డ్రెస్సులు మార్చాలంటే చాలా కష్టం, తప్పదు కదా మరి.
మన కోసం మనం చేయాలి, మీకోసం కూడా చేయాలి. బాయ్ బాయ్. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. చాలా బాగా ఎంకరేజ్ చేస్తాను.